Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చెవిలో చీము, చెవి పోటు, చెవిలో నొప్పి లేదా వినికిడి సమస్య, సరిగా వినపడకపోవడం లేదా చెవిలో ఏదైనా శబ్దాలు వస్తున్నట్టుగా అనిపించడం, ఇలాంటి వాటి అన్నిటికీ చెక్ పెట్టే ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక మెడిసిన్ గురించి మీకు చెప్తాను. దాని పేరే సారివాది భటి. గుర్తుపెట్టుకోండి, సారివాది భటి. ఈ సారివాది భటి అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఈ సారివాది భటి అనేది ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర, అన్నం తిన్నాక నీటితో కనుక తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటున్నట్లయితే చాలా మందికి చెవిలో చీము కారుతుంటుంది కదా, ఆ చీము తగ్గిపోతుంది. వినికిడి సమస్య, సరిగ్గా వినబడకపోవడం, చాలా చిన్న వయసులోనే వినికిడి సమస్య, ఇది పది సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చు. వినికిడి సమస్య కూడా చక్కగా ఉపయోగపడుతుంది. చెవిలో శబ్దాలు రావడం జరుగుతుంటుంది, ఏదో శబ్దాలు వస్తున్నట్టుగా, ఏం లేకుండా ఏదో శబ్దాలు వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. చెవి పోటు, చెవిలో నొప్పిలాగా ఒక్కసారి గుంజినట్టుగా పొడిచినట్టుగా అవుతూ ఉంటుంది. ఇలాంటి అన్ని సమస్యలకు ఈ సారివాది పటి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నేను చెప్పిన మోతాదులో ప్రతిరోజు వాడండి. నాన్ వెజ్, డ్రింకింగ్, పులుపు పదార్థాలు మానివేయండి. వేడి సంబంధిత పదార్థాలు అంటే వేడి తత్వాన్ని కలిగించినటువంటి చికెన్ కానివ్వండి, లేదంటే ఆమ్లెట్లు కానివ్వండి, శనగపిండికి సంబంధించిన కానివ్వండి, ఇవన్నీ కూడా పూర్తిగా మానివేయాలి. ఎక్కువగా వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు లాంటివి ఎక్కువగా తీసుకుంటుండడం వల్ల ఇలాంటి సమస్యలు చాలా వరకు కూడా మనం దూరం పెట్టవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అద్భుతమైనటువంటి మెడిసిన్స్ గురించి నేను ఇంకా చాలా వీడియోస్ తీయబోతున్నాను. ప్రతి దాన్ని నోట్ చేసుకోండి. తప్పకుండా మీకు ఏదో ఒక సందర్భంలో ఇది ఖచ్చితంగా మీకు కాకపోయినా మీ ఆప్తులకి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. ఓకే, మరిన్ని అద్భుతమైన వీడియోస్ ముందు ముందు ఇంకా రానున్నాయి. మీరు మరీ ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక చాలా రోజుల నుంచి బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా కింద కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు ఒక కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.